అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు అందమైన స్త్రీతో జాలీగా గడుపుతారు మరియు ఆ అందమైన స్త్రీ వల్ల మీకు ఆకస్మికంగా ధనలాభం పొందే అవకాశం కూడా ఉంది. పురోగతి లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు చేసే పనిలో మెరుగైన ఫలితాలు వస్తాయి. మీ తండ్రి మార్గదర్శకత్వంతో చేసిన అన్ని పనులు కూడా విజయవంతం అవుతాయి. మీ ప్రేమ జీవితానికి సమయాన్ని కనుగొనడం జరుగుతుంది. ఇది మీ జీవిత భాగస్వామిని సంతోషంగా ఉంచుతుంది. ఈరోజు మీరు డబ్బు ఇవ్వకుండా ఉండండి, లేకపోతే అప్పు ఇచ్చినటువంటి డబ్బు తిరిగి అందదు. మీ జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు కూడా వస్తుంది. వ్యాపార సంబంధిత ప్రయాణం కూడా ఈరోజు విజయవంతమవుతుంది. మరియు పరిహారంలో శ్రీ శివ చాలీసా పఠించాల్సి ఉంటుంది. ఈరోజు మరి సర్వత్రా సిద్ధి యోగం వల్ల శుభప్రదంగానే కనిపిస్తుంది. మతపరమైన పనుల పట్ల మీకు ఆసక్తి అనేది పెరుగుతుంది. మరి ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయం వల్ల మీకు భవిష్యత్తులో మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మీ వైవాహిక జీవితంలో విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారస్తులకైతే రోజు సానుకూల మార్పులు అనేవి వస్తాయి. ఈ రోజు వారి బాధ్యతలు మరింతగా పెరుగుతాయి. మీరు కుటుంబ సభ్యుల పురోగతి నుండి శుభవార్త అందుకుంటారు. ఇవి మిమ్మల్ని సంతోషపరుస్తాయి. కుటుంబ సమస్య కూడా ముగుస్తుంది. ఈరోజు మీరు చూసినట్లయితే కొన్ని వైరల్ వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగులు ఈరోజు చేసే ప్రయత్నాల ద్వారా శుభవార్తలను కూడా అందుకుంటారు. మరి పరిహారంలో ఈరోజు సంకటహర హర గణేష స్తోత్రం పఠించాల్సి ఉంటుంది. సంకటహర గణేష స్తోత్రము పఠించిన తర్వాత మీరు ఆ యొక్క ప్రసాదము చిన్న పిల్లలకు పంచిపెట్టండి, మేలు కలుగుతుంది. ఉద్యోగులు ఈరోజు కార్యాలయాల్లో చాలా జాగ్రత్తగా పనిచేయాలి, లేకపోతే శత్రువులు మీకు హాని కలిగించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈరోజు మీరు చిన్న కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడపగలుగుతారు. ఇది మీకు మానసిక ప్రశాంతతను అయితే కలిగిస్తుంది. మీరు ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకునే ప్రయత్నాలు చేస్తారు. ఎలాంటి పెట్టుబడి అయినా సరే మీకు హానికరము. ఈరోజు మీ ఆరోగ్యం, మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ రోజు మీరు విలాసాల కోసం కొంత డబ్బు ఖర్చు చేస్తారు. ఈ రోజు మీరు ఇతరులకు సేవ చేయటం వల్ల పూర్తి ప్రయోజనం అనేది పొందుతారు. పరిహారంలో రాత్రి ఈ రోజు మీరు మరి కుక్కలకు మీరు అన్నం మీరు తినిపించాల్సి ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మనసులోని పాత కోరికలు కూడా నెరవేరుతాయి. మీ పెండింగ్ పనులు వెంటనే పూర్తి చేస్తారు. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి ప్రయోజనం పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితి చాలా మెరుగవుతుంది. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలనుకుంటారు. లక్కీ సంఖ్య 57, లక్కీ కలర్ బఠానీ ఆకుపచ్చ. ఇక పరిహారాల్లో చూసినట్లయితే మరి చక్కగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. మరియు శివలింగానికి బెల్లం కలిపినటువంటి నీటితో అర్ఘ్య ప్రదానం చేయండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.